శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు. అదేనండి గురు పౌర్ణమి శుభాకాంక్షలు. వ్యాస పూర్ణిమ గురు పౌర్ణమిగా రూపాంతరం చెంది ప్రస్తుతం రోజుల్లో మనం గురు పౌర్ణమిగా పిలుచుకొని ఎంతో వైభవంగా గురు పౌర్ణమి జరుపుకుంటూ ఉన్నాం. గురు పౌర్ణమి అంటే గురువుకి సంబంధించిన ఎంతో విశిష్టమైన పండుగ. ఈరోజు ఎవరు ఎవరి వాళ్ళ గురువును ఆరాధిస్తూ వాళ్ళని పూజించుకోవడం జరుగుతుంది. గురువు అంటే గు అంటే అంధకారం, రు అంటే తొలగించడం. అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవారే గురువు. అయితే వ్యాస మహాముని పుట్టిన ఆషాఢ శుద్ధ పౌర్ణమి తిథి రోజు ఈ వ్యాస పౌర్ణమి అంటే గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉన్నాం. అసలు వ్యాస మహాముని పుట్టిన తిథిని మనం ఎందుకు ఇంత పెద్ద గొప్ప పండుగలాగా జరుపుకుంటున్నాము అంటే, వ్యాస మహాముని మన కందరికి మనందరికీ కూడా ఆయనే ఆది గురువు. అసలు వ్యాస మహాముని ఆది గురువు ఎలా అయ్యారు అనే విషయానికి వస్తే వ్యాస భగవానులు వారి జన్మం గురించి తెలుసుకుందాం. అప్పుడు వారి గురించి పూర్తిగా మనకి అర్థమవుతుంది. వ్యాస భగవానులు వారు వశిష్ఠ మహాముని వంశానికి చెందిన వశిష్ వశిష్ఠ మహాముని మనవడైన పరాశర మహర్షికి ఒక మత్స్యగంధకి అంటే ఒక చాప జాతికి చెందిన ఒక స్త్రీకి జన్మించారు. యమున యమునా నది ఉండే దీప ద్వీపంలో ఈయన జన్మించారు కాబట్టి అక్కడ ఆయన్ని విడిచిపెట్టడం జరిగింది. అందుకని ద్వైపాయనుడు అని పిలవడం జరిగింది. అలాగే ఈయన శరీరం నల్లగా ఉండడం వల్ల కృష్ణ ద్వైపాయుడు అని ఫస్ట్ నామకరణం జరిగింది. కృష్ణుడు అంటే మేఘవర్ణం కలవాడు, అంటే వ్యాసుడు విష్ణుమూర్తితో సమానం అని చెప్పి మనకి విష్ణు సహస్రనామంలో కూడా ఒక సహస్రనామం ఉంది, అది చెప్పుకుందాం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. అంటే విష్ణువు రూపమే సాక్షాత్తు ఆ వ్యాసుడు, విష్ణు రూపమే. వాసిష్ఠుని వంశంలో జన్మించినట్టి ఓ వ్యాస మహర్షి నీకు నమస్కారం అని మనం ఈ సహస్రనామం ద్వారా ఆ విష్ణుమూర్తియే వ్యాసుడు, వ్యాస భగవానులే విష్ణుమూర్తి వారు అని మనం ఈ సహస్రనామం ద్వారా తెలుసుకుంటాం. ఈ సహస్రనామం అనేది భీష్మాచార్యుల వారు మనకి మహాభారతంలో చెప్పి ఉన్నారు. అయితే ఇంకా వ్యాస మహర్షి అనే పేరు ఎలా వచ్చింది అంటే, వేదాల సారమంతా విభజించి నాలుగు వేదాలుగా మనకంతా సృష్టికి చెప్పి పరిచయం చేసి మనకి ఆ వేదాల సారమంతా తెలిసేలాగా చేశారు. కాబట్టి వేదాలను విభజించిన వారు కాబట్టి వ్యాస మహర్షిగా, వ్యాస భగవానునిగా, వ్యాస మహామునిగా మనకి ప్రసిద్ధి చెందారు వ్యాస భగవానుల వారు. అయితే ఈ గురు పౌర్ణమి రోజు వ్యాస్ మన ఈ సృష్టి మొత్తానికి ఈ వేదాల సారాన్ని, సంస్కృతి సారాన్ని మొత్తం అందించిన ఆది గురువు కాబట్టి వ్యాస భగవానుని వారు పుట్టిన ఆషాఢ శుద్ధ పౌర్ణమి తిథినే మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ గురు పౌర్ణమి రోజు ఆ వ్యాస భగవాను వారిని పూజించినట్టయితే, ఆయన్ని స్మరించినట్టయితే ఎన్నో అష్ట ఐశ్వర్యాలు కూడా మనకి చేకూరుతాయి, మనకి మంచి జ్ఞానం లభిస్తుంది అని పూర్వం నుంచి నమ్మకం. వ్యాస భగవానులు వారు అష్టాదశ పురాణాలు, పంచమ వేదంగా చెప్పుకునే మహాభారతం, భాగవతాలు కూడా రచించారు. అలాగే సప్త చిరంజీవులలో వ్యాస భగవానులు వారు ఒక్కరు. సప్త చిరంజీవులు అంటే ఏడుగురు చిరంజీవులుగా ఎల్ల కాలాలు యందు కలియు ప్రతి యుగం అందు వాళ్ళు జీవించియే ఉంటారు. అటువంటి సప్త చిరంజీవుల్లో ఆంజనేయ స్వామి, వ్యాస మహర్షుల వారు కూడా ఇంకొకరు. ఇంకా వ్యాస భగవానుల వారు అంత గొప్పవారు కాబట్టి ఆయన పుట్టిన ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి తిథిని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉన్నాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆది నుండి మన భారతీయ సంస్కృతిలో, మన సనాతన ధర్మంలో కూడా గురుకుల విద్యా విధానంకి గురువుల్ని దైవంగా భావించడం, గురువులు శిష్యుల్ని తమ బిడ్డల కన్నా మిన్నగా చూసుకోవడం, ఇలాంటి విధానం అంటూ వస్తూ ఉంది. కాబట్టి గురువుకి భగవంతుడితో సమానంగా పూజించడం జరుగుతుంది. ఆ గురువు కూడా భగవంతుడితో సమానమే. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత స్థానం దైవంతో సమానమైన స్థానం కూడా గురువుకే ఇచ్చారు. కాబట్టి అటువంటి గురువు ఆ త్రిమూర్తి స్వరూపం అని చెప్పి మనం ఈ శ్లోకం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే ఈ ఆది గురువు అయిన మహాశివుడు కూడా ఆషాఢ పౌర్ణమి నాడు సప్త ఋషులకు అందరికీ జ్ఞానబోధ చేశాడని మనకి శివ పురాణంలో తెలుస్తుంది. అట్లాగే దత్తాత్రేయుడు కూడా తన శిష్యులందరికీ ఇదే రోజున జ్ఞానబోధ చేశారని మనకి దత్త చరిత్రలో కూడా ఉంటుంది. కాబట్టి గురువులకి ఎంతో ప్రాముఖ్యమైన రోజు. అలాగే పూర్వం గురువులు ఎక్కడికి వెళ్లకుండా చాతుర్మాస దీక్ష అని చెప్పి ఈ నాలుగు నెలలు శిష్యులకి జ్ఞానబోధ చేసేవారు, ఒకే స్థలంలో నివసిస్తూ, ఇంకా బయటకెక్కడికి ప్రయాణాలు చేయకుండా శిష్యులకి జ్ఞానం చెప్పేవారు. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఈ శ్లోకం ద్వారా వశిష్ఠులు వారి వంశం యొక్క గొప్పతనం గురించి, అంటే పలానా వారి మనవడవయ్యా, అంటే వశిష్ఠుని వారి ముని మనవడవయ్యా, కల్మషరహితుడివయ్యా, శక్తి యొక్క మనవడవయ్యా, అలాగే పరాశర మహర్షి యొక్క కుమారుడివయ్యా, మరియు శుక మహర్షికి తండ్రివయ్యా, ఇంత గొప్పవాడివయ్యా వ్యాస మహర్షి అని ఈ సహస్రనామం ద్వారా వ్యాస భగవానుల వారికి మనం నమస్కరించుకోవడం జరుగుతుంది. వ్యాస భగవానుల వారికి ఇంకొక చిన్న శ్లోకం చదువుకొని నమస్కరించుకుందాం. శంకరం శంకరాచార్యం గోవింద బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఇంత గొప్పవారైన వ్యాస భగవానుల వారిని ఈ గురు పౌర్ణమి సందర్భంగా మనం స్మరించుకోవడం ఎంతో అదృష్టం. కాబట్టి అందరికీ మరొక్కసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు. కొంచెం లేట్ అయింది వీడియో పెట్టడం. సో ఇంకా ఎవరికన్నా ఏమన్నా డౌట్స్ ఉన్నా, నేమే నేనేమన్నా మిస్టేక్స్ చేశానని అనిపించినా నాకు కమెంట్స్లో చెప్పండి. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సమంగళాని భవంతు. శుభం భూయాత్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.